అందరినీ కవర్ చేస్తా.
సాయుధ పోరాటం చాలా. ఇది సీసీ రోడ్డు ఈడు దాక్కుంది. ఇది ఒక 30 ఏండ్ల క్రితము ఒక సిపిఐ పార్టీ నాయకుడు వాళ్ళతో మాట్లాడుకొని శ్మశానం ఉంది, కొలుచుకోనే కదా డబ్బులు ఇచ్చేది. మరి ఎట్లా డబ్బులు ఇచ్చినా డబ్బులు
హలో.
20 చిన్నప్పటి
ఆ, ఆ. వద్దు వద్దు వద్దు, మామూలుగా కాదు. ఒకవేళ కావాలంటే ఇక్కడ పెట్టుకోమని పంప పెడతామని చెప్పి, అంతేగాని రేట్ అయితే మనకు తెలియదు, చెప్పలేము. ఎందుకంటే అది శివాజీ దగ్గర పోలే ఫంక్షన్ అదే సరే, మరి అందరూ అడిగిన ఉంది కానీ కాకుండా హైదరాబాద్ కంటే బయలుదేరుతాం ఇంకో గంట.
నాగేష్ అన్న ప్రకారం కూడా అసలు అది చెల్తదా? మీరు ఇప్పుడు గిరిజన సంఘ నాయకులు, చట్ట ప్రకారం ఆ భూమి అమ్మకం కొనుగోలు చెల్లదు. మనం అమ్మకం కొనుగోలు దాకా పోదామా? పాత రోడ్డు దాకా వదిలేయాలి. అయితే ఈయన పెట్టేటప్పుడు చాలా స్పష్టంగా ఆయన వచ్చి ఈయనలాగా అప్పీల్ పెడితే బాగుండు. వచ్చి ఆయన బాధ వ్యక్తం చేసి, నువ్వు చెప్పినట్టే ఈ లెక్కలలో ఇట్లుంటే పొరపాటు పడ్డా, సరే ఇప్పటికైనా తీసేస్తా, మీరేం చెప్తే అది చేద్దాము, లేదా ఒక 2 రోజులు టైం ఇవ్వండి అంటే బాగుండు. ఆయన రాలేదంటే అటువైపు కొన్నోడు ఈయనే ఉన్నాడు, అమ్ముకున్నోడు పక్కనే ఉన్నాడు, కొన్నోడు మాత్రం ఈ కాగితాలు చెల్లవు, అసలు ఆయన కాగితాలు చెల్లవు, ఈయన వీళ్ళందరి మీద క్రిమినల్ కేసులు అయితే అన్న సంగతి మీకు.
ప్రజలే, గ్రామస్తులు, పెద్ద నాయకులు, వివిధ పార్టీ నాయకులు.
5 రోజుల తర్వాత ఆరో రోజు వచ్చి ఆడ ఉన్నా లేకపోయినా లెక్క
వారం లోపల చేస్తాను, శనివారం వద్దాం.
ఇగో ఇగో ఏయ్ మళ్ళీ ఒకసారి చెప్పు.
5 రోజుల తర్వాత షెడ్ ఒకవేళ తీయకపోయినా అట్లన్నా ఒకవేళ తీసేసిన వీడు మాత్రం డోజర్ పెట్టి క్లీన్గా మాత్రం తీసేస్తారు. ఆరో రోజుకి మాత్రం అంతరం వస్తాం. అందరి సమక్షంలో పెడతాం.
శనివారం వద్దాం
శనివారం అందరికి ఇదే కబురు.
శనివారం రోజు మళ్ళీ అందరు యాసీరు అందరి నెంబర్లు తీసుకోవాలి. ఎందుకైనా మంచి మళ్ళీ ఒకసారి మనం జరిగిన అంశం అక్కడ చెప్పి రావాలి.
ఎవరికి?
ఓకే, ఆయనే బాధ్యత తీసుకోవాలి, ఎందుకంటే మేము అయితే ఉండము. మళ్ళీ
అందరు అందరు అందరితో పాటు.
అందరు నిర్ణయాలు ప్రకారం మీరందరూ చెప్పండి.
ఇప్పుడు ఈ ప్రధాన రోడ్డు నువ్వు ఎప్పుడు తీయగలవు, దాన్ని ఖాళీ చేయగలవా లేదా, లేకపోతే నేను కూడా కరెక్ట్ కటింగ్ ఉంటా అంటావా, లేకపోతే ఆయన అడిగా చెప్తావా? ఇంత ఇష్యూ అవుతుంది గ్రామంలో ఉన్నారు కాబట్టి నేను తీయగలనని చెప్పగలవా? అది తీయడం ఖాయం, ఎట్లనే తీపిస్తాం. కానీ ముందు ఎందుకంటే ఇక్కడ స్థానికం నువ్వు కొట్టు పెట్టుకుని అందరు తెలిసిన వ్యక్తి కాబట్టి నీ మీదుగా మరీ ఒత్తిడి కాకుండా నీకు ఒక అవకాశం, ఒక మాట చెప్తే దాన్ని బట్టి
5 రోజులు టైం ఇస్తే
5 రోజులు పడుతుందా?
కాబట్టి నాకు కొంచెం టైం ఇస్తే నేనే తీసేస్తాను, పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా వస్తువులు ఖరాబ్ అవుతాయి.
ఓకే,
అవి తీసినాక మట్టినే నెడతారు.
కాదు నాన్న, మాకేదొద్దు, మాకు ఒక
నేను మాట చెప్తాను.
చెప్పిండి ఆగు, పూర్తిగా అలా ఆగు, ఆవేదన కూడా వినాలి జలాలు, ఆగు నువ్వు.
మాకు ఏది తెలియక మేము అడిగాము, నిన్ను ఈడుంది మా వేసుకోమన్నాడు, వేసుకున్నాం. ఇప్పుడు మీరు అందరూ మాట్లాడి మాకు సంబంధం ఏంది, మీరు జోజలు పెట్టినాక మేము తీసుకుంటాం, మాది మేము వేసుకున్నాం, మేము ఒకరిని అడిగి వేసుకోలేదు. ఇప్పుడు వద్దన్నారు, అది మీరు మీరే ఏమన్నా చూసుకోండి, కానీ మాదైతే మేము తీసుకుంటాం అంతే.
ఎన్ని రోజులు అంటావమ్మా?
చెప్పిండుగా మరి అవన్నీ దబదబ తీసేటివి కాదుగా రేకులు కానీ.
నేను మాట చెప్తాను, సఫర్ అవుతాను. ఇప్పటిదాకా భ్రమలుండే, వాడు రాడు వీడు రాడు ఎవడు వస్తాడో చూ, ఏం బెదిరించుడు అది. నేను వీళ్ళందరి కాపలా ఉంటా, ఏం చేసుకుంటారో చేసుకోమని అందరినీ. అది ఎట్లా ఇది ఎట్లా ఇది
చిన్న మాట జనాలు చిన్న మాట. ఇంతమంది సమక్షంలో దీని ఆక్రమణ జరిగిందని ఇంతమంది గుర్తించారు. ఇక్కడ ఎవరు కూడా దీంట్లో కాదు అన్న మాట ఎవరు కూడా అనలే. కాబట్టి ఇది వాస్తవం. కాబట్టి మీరు కూడా పెద్దరికానికి మీకు ఇచ్చినందుకు దాన్ని మీరు తీసేయండి.
జలాలు ఆగు, నువ్వు గ్రామంలో
తీసేయకుంటే ఆదివారం రోజు శాసనసభలో
చెప్పు చెప్పు, నాకు చెప్పండి, మంచి ఆలోచన.
మంచి ఆలోచన నేను చెప్పింది.
వాళ్ళకి అవకాశం ఇవ్వబడి
సలహాలు సూచనలు తప్పనిసరి, అది అంతే.
ఆగే సమాధానమే లేదు.
ఇది దారని మాకు తెలియదు, ఊరుకుంటే మాకు గొడవలు
ఇంతమంది చెప్తా నేనంటే ఆగే సమాధానం లేదు. మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ వేరే అడ్డం తిరుగుతావా?
జలాల్, ఆడ లైవ్ రికార్డ్ అవుతుంది జాలు.
అది నా సొంతం, అదేమన్నా శాసనం ఏమన్నా కాగితం రాసేయటానికి?
అసలు మాకు వద్దు, మేము అయ్యాలదే మాటను ఇవాళ ఎవరన్నా పెద్ద మనుషులు వచ్చి ఎవరు మాట్లాడతానే కాబట్టి మేము
అనుకోలేదు. ఈ బాలాగం మీద కూడా అదే ఆ రోజు కూడా నేను చెప్పినాం కదా.
కావాలంటే పొమ్మంటే ఒక పోతాం, కానీ మాకైతే మేము కొనలే, మాకు వద్దు అన్నయ్య. నేను అయ్యాలు కూడా ఇదే మాట అన్నా, ఇవాళ కూడా ఇదే మాట.
చెప్పు.
ఎప్పుడు కాదు, ఇప్పుడు
గొప్ప ఇష్యూ ఉంది కాబట్టి నేను
అంత పెద్ద
లేదా నాకెంత మేరకు వచ్చిందో, నాకు 4 గుంటలు అంత రాశారని చెప్పారు.
దగ్గర మరి బండి మీద చూస్తుందా?
అంతకు మించి ఒక్క గుంటున్నా కూడా నేను గుంట కాదు గజం ఉన్నా తీసుకున్నాను. అదైతే రోడ్డు. సరే, నేను కూడా అదే క్వశ్చన్ చేసిన, రోడ్డుని ఎవడన్నా కొంటాడా? రోడ్డును కొనటం అనేది కాదు, నాకు ఎంతైతే వాళ్ళు ఇచ్చిండ్రో అంత మేరకే నేను తీసుకున్నాను. ఇంకా నేను ఇప్పుడైతే ఈ సమయంలో నేను రాను, నాకు హెల్త్ ప్రాబ్లం ఉన్నది.
అసలు ఆయనది కాదని చెప్తుండు కదా, మరి వాళ్ళు ఎందుకు రావట్లేదు అనే డౌట్ మాకు. ఇప్పుడు నా భూమి కాదు, నేను వేరే వాళ్ళకి ఇచ్చేసిన అనే పాయింట్ చెప్పిండు, మీడియా పరంగా చెప్పిండు. వాళ్ళు ఎందుకు రాకుండా ఈయన కొట్లాడుతాడు? ఇప్పుడు ఈయన కొట్లాడడం వల్ల ఏదో ఈఎం పొత్తులాగా ఉంది. అసలు వాళ్ళు ఎందుకు రావట్లేరు?
వెనకాల ఇంకొక పెట్టుకుని అంటే ఆయనైతే మా రాలేక ఇయ్యలేక కార్యక్రమం చేస్తాను. మనకి ఆయనే ఈరోజు డెడ్ లైన్ పెట్టింది.
నువ్వు ఈ విషయం రోడ్డు క్లియరెన్స్ చేస్తాము. మరి చేసుకుంటే మీ తగాదులు ఉంటే ఏమన్నా మీ కోట్లు వేసుకున్నా తర్వాత కోట్లు చూసుకుంది, కానీ మాకు ఈ ఊరు రోడ్డు క్లియరెన్స్ కావాలని
రోడ్డు కోసం అడిగితే అది నా జాగా, నేను కొన్నది.
కొన్నోళ్ళు అమ్మినోళ్ళు డైరెక్ట్ ఇచ్చి చెప్పిన తర్వాత కూడా
కొన్నోళ్ళు అమ్మినోళ్ళు కాదన్న.
ఇక్కడ కొలిసి గట్టేమైనా పెట్టారేమో, అది కూడా అడగండి. ఆయన
పోనీ ఆయన కొలతేసి తీసుకున్నాడా?
కొలత తెప్పించి మరి ఆయనకు గట్టి పెట్టించారు, ఆయన సాక్షులు ఉన్నారుగా.
ఇంత బరి మీరే చెప్పాలి ఇక వాసం.
కాదన్నా.
ఇక్కడ ఇదే సీసీ రోడ్డు చూపిస్తాను. ఇప్పుడు నేను కొనుక్కున్నప్పుడు ఏం చేయాలా? ఎంత భూమి ఉందో కొలత పెట్టుకుని అంతవరకే తీసుకోవాలి, అప్పుడు మ్యాప్ వేసుకోవాలా. ఆయన ఏం చేసిండు, నాకు ఆ 4 గుంటలు ఇచ్చిండు ఒక పాత మ్యాప్ ప్రకారం ఇది కూడా ఉందని ఆయన పట్టుకొని దాన్ని ఇక్కడ వరకని ఆయన
ఇప్పుడు ఇది అమ్మింది ఎవరు? మీరా?
ఎవరైనా రోడ్డుకు అర్హులు కాదు కదా. ఇప్పుడు ఎవరు కొన్నా మనం అడగతామే కదా, మన రోడ్డు గురించి అడుగుతాను. గిరిజనుల
ఒక మాట అడుగుతాయి
రోడ్డు గురించి అడిగారు.
నువ్వు నాకంటే ముత్తిలింగం అన్న, ముత్తిలింగం అన్న, నువ్వు ఎక్కడన్నా కొనేటప్పుడు హద్దులు చూస్తావా లేదా? అక్కడ రోడ్డు ఉంది, కొనుక్కున్నావు, అప్పుడు నువ్వు నీ తప్ప అమ్మినోడు తప్ప, మోసం చేసి అమ్మిండే, అమ్మినోడు మోసం చేసిండు కావాలని డబ్బుల కోసం కక్కుర్తి పడ్డాడు. నువ్వేం చేయాలా? హద్దులు చూసుకొని కొని నాలాంటి నీలాంటి 10 మంది సంతకాలు పెట్టించి
ఇట్లనే ఇచ్చిండు కానీ తర్వాత ఆక్రమించిండు.
అదే
ఉన్నకాడికే ఇచ్చిండు డబ్బులు.
అట్లా చూసినా డబ్బులు.
పటేల్ గారు ఉన్నాడు, తర్వాత ఇప్పుడు బాబాయ్ చనిపోయిండు. బాబాయ్ పటేల్ గారే కదా పోసింది రోడ్డు ఇది.
ఆయన
ఉన్నాడు కదా పటేల్ గారు,
ట్రాక్టర్ల తోలకం కూడా మేమే తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పటి గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ
ఇప్పుడు చిన్నమ్మ ఉన్నది కదా, చిన్నమ్మ ఉంది అప్పుడు కూడా ఉంది కదా, చిన్నమ్మ కూడా ఉన్నది కదా. ఇప్పుడు రోడ్డు అట్ట పోతారని ఇప్పుడు కాని బాబాయ్ అడగదా? అడుగుతుంది కదా, ఇక్కడ దాకా ఎందుకు పోసినావని.
ఇప్పుడు మా చిన్నమ్మని పిలిపిస్తా నేను.
అట్లా కాదు, ఇప్పుడు అమ్మ ఉంది కదా, నవాబ్ సాబ్ వాళ్ళ అమ్మ ఉన్నది కదా.
ఓ జాల్ భాయ్, ఎవరిని పిలవద్దు కదా,
రోడ్డు కొంచెం
చెప్పండి అన్న మీరు ఒక ఆలోచన.
దాన్ని ఎట్లా కొట్లాడాలో
ఎవరైనా రోడ్డుకు అర్హులు కాదు కదా. మనం కొనేదాకా ఇప్పుడు ఎవరు కొన్నా మనం అడగతామే కదా. మన రోడ్డు గురించి అడుగుతాను. గిరిజనుల గిరిజనేతల మనం
అన్న ముత్తిలింగం అన్న ఒక మాట అడుగుతాయి అన్న దాన్ని, ఎందుకంటే నువ్వు నాకంటే పెద్దన్న లాంటి ముత్తిలింగం అన్న.
రోడ్డు గురించి అడిగేది మనం.
ముత్తిలింగం అన్న, ముత్తిలింగం అన్న, నువ్వు ఎక్కడన్నా కొనేటప్పుడు హద్దులు చూస్తావా లేదా?
చూడకుండా ఎట్లా కొంటాం?
అక్కడ రోడ్డు ఉంది, కొనుక్కున్నావు, అప్పుడు నువ్వు నీ తప్ప అమ్మినోడు తప్ప, మోసం చేసి అమ్మిండే, అమ్మినోడు మోసం చేసిండు కావాలని డబ్బుల కోసం కక్కుర్తి పడ్డాడు. నువ్వేం చేయాలా? హద్దులు చూసుకొని కొని నాలాంటి నీలాంటి 10 మంది సంతకాలు పెట్టించి
ఇట్లనే ఇచ్చిండు కానీ తర్వాత ఆక్రమించిండు.
అదే అంటాను.
ఉన్నకాడికే ఇచ్చిండు డబ్బులు.
కాడికి ఇచ్చారు, రోడ్డు పోసింది
అట్లా చూసినా డబ్బులు
పటేల్ గారు ఉన్నాడు, తర్వాత ఇప్పుడు బాబాయ్ చనిపోయిండు. కాని బాబాయ్ పటేల్ గారే కదా పోసింది రోడ్డు ఇది.
మేము ట్రాక్టర్లు మేమే అండి తోలకము,
ఆయన సూపర్వైజర్ మంచిగా చెప్పాలి.
ఉన్నాడు కదా పటేల్ గారు, ఉన్నాడు కదా, రోడ్డు ఇక్కడ దాకా ఉన్నది ఏంటని.
ట్రాక్టర్ల తోలకం కూడా మేమే. తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పటి గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ
ఇప్పుడు ఇట్లున్నది భయ్ ఇది.
ఇప్పుడు చిన్నమ్మ ఉన్నది కదా, చిన్నమ్మ ఉంది అప్పుడు కూడా ఉంది కదా, చిన్నమ్మ కూడా ఉన్నది కదా.
తెలంగాణ చాన్సార్ కాంట్రాక్టర్.
ఇప్పుడు రోడ్డు అట్ట పోతారని ఇప్పుడు కాని బాబాయ్ అడగదా? అడుగుతుంది కదా, ఇక్కడ దాకా ఎందుకు పోసినావని.
ఇప్పుడు మా చిన్నమ్మని పిలిపిస్తా నేను.
అట్లా కాదు, ఇప్పుడు అమ్మ ఉంది కదా, నవాబ్ సాబ్ వాళ్ళ అమ్మ ఉన్నది
ఓ జాల్ భాయ్,
ఎవరిని పిలవద్దు కదా,
కదా.
అందరి దేశం మొత్తం తెలుసు.
చెప్పండి అన్న మీరు ఒక ఆలోచన.
నువ్వు వచ్చి మా నీతి ఇదే అని చెప్పేసి వెళ్ళిపోతే మేము కథం బాటన తినావాళ్ళం అవుతాం. అన్న ఇప్పుడు తప్పు చేయలే, ఆయన వాళ్ళ మనోళ్ళు చేయట్లేరు, ఆమె చేస్తాడని మేము అనుకోవట్లేదు, తెలవక జరిగింది నెట్టేస్తారు.
ఆమె చేస్తే ఆమె మీద నెట్టేస్తారు అంటే.
మరి ఆమె వీళ్ళు వేసేటప్పుడు ఆమెను అడిగారు, అక్క వేసుకోవాలంటే ఎవరు వస్తారో చూద్దాం వేసుకో అన్నారు. ఆయన అదే చెప్పింది, ఎవరు తప్పు కాదు.
ఇది ఇంతకు ముందు ఉన్నటువంటిది రోడ్డు. అది రోడ్డుకు సంబంధించినటువంటిది, అది ప్రజల రోడ్డు. అది ఎవరు ఆక్యుపై చేసుకున్నా అది సహించేటువంటిది కాదు. అది ఎవరు అనేటువంటిది కాదు, మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా ప్రజలు తిరిగేటువంటిది. ఆళ్లపల్లి సెంటర్లో ఇది ఎప్పటి నుంచి గత 50-60 సంవత్సరాల నుంచి నేను చిన్నతనం నుంచి చూస్తున్నా. రోడ్డు రెండు కూడళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఈడ ఉన్నటువంటి స్తూపాలకు సంబంధించి స్తూపాల నుంచి అటొక దారి ఉంది, ఇటొక దారి ఉంది. అది ఆల్రెడీ ఆక్రమణకు గురైంది అనేటువంటిది అయితే నిజం అది. కాబట్టి దాని అక్రమదారులు ఎవరైతే ఉన్నారో దాన్ని వెంటనే దాని నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిపోవాలనేటువంటిది మేము అభిప్రాయపడుతున్నాము. దానికి మా 100% మా సపోర్ట్ ఉంటుంది.
అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాది ఏమంటాను అంటే ఆ 20 మంది ఆయనతో తిరిగేటోళ్ళు, ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడతాను, బహిరంగంగా వీడియో పెడతాను. ఇక రోడ్డు లేదు, నా పేరు ఫలానా మళ్ళా, నేను ఇదే ఊరు పుట్టినా అంటే చాలు, ఇక ఆ వీడియో చాలు, ఊరు ఏం చెప్పుద్దో నేను చూసుకుంటా అని చెప్తే ఎవరు ఆడికి పోతే ఆయన అన్నాడట, నేనైతే తప్పు మాట్లాడను, రోడ్డు ఉంది మర్యాద తీసే అని అదైపోయింది. ఇప్పుడు సీతక్క వాళ్ళు ఎవరో పేర్లు వాడతాను.